Janasena అధినేత Pawan kalyan Bhimavaram పర్యటన మరోసారి వాయిదా పడింది. రేపు భీమవరం చేరుకోవాల్సిన Pawan kalyan తూర్పుగోదావరి జిల్లా పర్యటన షెడ్యూల్ ఆలస్యం కావడంతో 21న హెలికాప్టర్లో భీమవరం వస్తారని జిల్లా కార్యదర్శి చెన్నమల్ల చంద్రశేఖర్ వెల్లడించారు. తొలుత ఈ నెల 14న, తర్వాత ఈ నెల 20న పవన్ భీమవరం పర్యటన షెడ్యూల్ ప్రకటించిన వాయిదాలు పడుతూనే ఉంది. భీమవరంలో పవన్ 2 రోజులు Janasena, టీడీపీ నాయకులతో సమావేశం అయ్యే అవకాశం ఉంది. కానీ నిబంధనలతో హెలీప్యాడ్కు అధికారులు అనుమతి తీసుకున్నామని చంద్రశేఖర్ తెలిపారు.
గారి యొక్క పర్యటన ఒక చిన్న మార్పులు, ఎందుకంటే అటు వైజాగ్ నుంచి ఇటు రాజమండ్రి షెడ్యూల్లోని కొన్ని కొన్ని మార్పులు చిన్న చిన్న జరగడం వల్ల, కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యొక్క పర్యటన రెండో దఫా పర్యటన ఒక్కరోజు పోస్ట్పోన్ అయ్యి 21వ తారీఖు ఉదయం 9 గంటలకి భీమవరం ఇచ్చేస్తారు. ఆయన హెలిప్యాడ్కి సంబంధించినటువంటి అన్ని అనుమతులు కూడా మేము తీసుకోవడం జరిగింది. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా భీమవరం నుంచి పోటీ చేస్తారు. ఆయన పక్కా లోకల్, భీమవరం నుంచి పోటీ చేస్తారు. ఆయన భీమవరంలో ఆయన పోటీ చేయడానికి అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం.
Janasena అధినేత Pawan kalyan భీమవరం పర్యటన మరోసారి వాయిదా పడింది. రేపు భీమవరం చేరుకోవాల్సిన Pawan kalyan తూర్పుగోదావరి జిల్లా పర్యటన షెడ్యూల్ ఆలస్యం కావడంతో వాయిదా పడినట్లు తెలుస్తుంది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
సౌజన్య, Janasena అధిపతి Janasena అనే Pawan kalyan విశాఖ టూర్ అయితే ఈరోజు సాయంత్రంతో ముగిసింది. 2 రోజులు ఇక్కడ నిర్వహించినటువంటి పూర్తి స్థాయి నాయకుల సమీక్షలో అనుకున్న ప్రతిపాదనలన్నింటినీ కూడా విజయవంతంగా సాధించినట్టు తెలుస్తుంది. ఇక్కడ ఎవరెవరు రేపు ఎన్నికల్లో త్యాగాలు చేయాల్సి ఉంటుందో, వాళ్ళకి రాబోయే రోజుల్లో ఎలాంటి భవిష్యత్తులో ఎలాంటి రాజకీయ ఉపాధిని కల్పించాల్సి ఉంటుంది అనేది అయితే Pawan kalyan చెప్పడం జరిగింది. దాంతో ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి Janasena సైనికులంతా కూడా ఒక సంతృప్తికరమైనటువంటి వాతావరణంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం ఇక్కడ బయలుదేరినట్టు విశాఖపట్నం నుంచి బయలుదేరినటువంటి Pawan kalyan కొద్దిసేపటి క్రితమే రాజమండ్రి చేరుకోవడం జరిగింది. ఈ రాజమండ్రిలో కూడా రేపు ఉభయ గోదావరి జిల్లాల నాయకులతో అయితే సమీక్ష సమావేశాలు నిర్వహించి అనంతరం ఢిల్లీ పయనం అవుతున్నట్లు తెలుసు. అంటే ఎల్లుండి భీమవరంలో జరగాల్సినటువంటి సభ కూడా వాయిదా పడిన నేపథ్యంలో రేపంతా కూడా సమీక్షలతో గడిపే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో 21ని ఢిల్లీ వెళ్లాల్సి ఉంది. ఆ ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడ బీజేపీ నేతలతో కీలక సమావేశాలు నిర్వహించి అనంతరం పొత్తులపై కూడా ఒక క్లారిటీ ఇచ్చి తిరిగి ఆ బీజేపీ నేతలతో పాటు టీడీపీ నేతలతో కూడా కలిసి ఒక ప్రకటన అయితే, కీలకమైన ప్రకటన అయితే చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రేపు ఉభయ గోదావరి జిల్లాలో జరిగేటువంటి సమీక్ష సమావేశాల్లో కూడా కీలకమైన ప్రతిపాదనలు, అదేవిధంగా నేతలకి బుజ్జగింపులు, భవిష్యత్తులో భరోసా కూడా ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటికీ భీమవరంలో రెండోసారి కూడా సభ అయితే వాయిదా పడింది. ఈ నేపథ్యంలో రాజకీయ భవిష్యత్తు కోసం రాబోయే రోజుల్లో అధికారంలోనికి రావడం కోసం తీసుకోవాల్సినటువంటి కీలకమైనటువంటి అంశాలపై అయితే చర్చించేందుకే Pawan kalyan ప్రముఖంగా దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. Soujanya.
Right, thank you Raju.